Hi everyone, welcome back to our channel Ashajyothivideos. క్రిస్పీగా టేస్టీగా ఉండే kaaramgavvalu తయారు చేస్తున్నానండి. ఈ kaaramgavvalu తయారు చేయడానికి ముందుగా మనం మైదా పిండిని తీసుకోవాలి. నేను 1.5 గ్లాస్ మైదా పిండిని తీసుకున్నాను. ఇందులో కాస్త వాముని వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటారో అంత క్వాంటిటీ మైదాని తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే, చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మైదా పిండిలో కొంచెం వాము వేసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకొని మంచిగా మిక్స్ చేయండి. ఈ కారం ఉప్పు ఈ పిండికి పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. నేను తీసుకున్న పిండికి సరిపడా 2 టేబుల్ స్పూన్స్ కారం, 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇది సరిపోతుంది. ఉప్పు కారం మంచిగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి పిండిని కలిపేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొంచెం వామ్ వాటర్, అంటే కొంచెం గోరువెచ్చని వాటర్ కొంచెం కొంచెంగా వేస్తూ పిండి కాస్త గట్టిగా తడుపుకోండి. మనం పూరి కోసం పిండి ఎలా తడుపుకుంటామో అలా పిండి కాస్త గట్టిగా తడుపుకోండి. ఇలా మంచిగా పిండి కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి కలపండి. చూడండి, ఆయిల్ వేసి పిండి ఒకసారి కలుపుకున్నామంటే మన చేతికి అస్సలే అంటదు, అంత నీట్గా ఉంటుంది. మనం చేసుకున్నప్పుడైనా gavvalu తయారు చేసుకున్నప్పుడు చేతికి అంటుకోకుండా మంచిగా నీట్గా gavvalu వస్తాయి. అందుకోసం ఆయిల్ వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ పాటు పిండి మంచిగా నానిన తర్వాత మరొకసారి మంచిగా కలపండి. పిండిని మంచిగా సాఫ్ట్గా అవుతుంది. మనం తడుపుకున్న ఈ పిండి ముద్ద మంచిగా సాఫ్ట్గా అవుతుంది, మంచిగా వస్తాయి gavvalu. ఈ gavvalu తయారు చేయడానికి ఒక చెక్క పీట ఉంటుందండి. ఆ చెక్క పీట పైన ఇలా మనం తడుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసుకొని దానిపైన కొంచెం ప్రెస్ చేసినట్లయితే మంచిగా gavvalu వస్తాయి. అయితే gavvalu తయారు చేయడానికి ముందుగా అన్ని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసి పెట్టుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లా తయారు చేసుకోండి. ఆ తర్వాత ఈ gavvalu తయారు చేసుకునే చెక్క పీట పైన ఆ పిండి ముద్దను పెట్టేసి ఈ విధంగా ప్రెస్ చేయండి. అంతే, ఈజీగా gavvalu రెడీ అయిపోతాయి. ఈ విధంగా పిండంతటిని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని ఇలానే gavvalu తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. కొంచెం ఆరిపోయినట్టుగా అయిన తర్వాత అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ వెంటనే చేసుకున్న తర్వాతనే మనం డీప్ ఫ్రై చేసినట్లయితే అంటుకుంటాయి. అందుకని ఇలా gavvalu చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఆ తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయాలి. చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాయి, అచ్చం గవ్వల్లానే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగా వస్తాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికైతే చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ gavvalu ఒక్కొక్కటిగా వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా పిండంతటిని చిన్న చిన్న గవ్వల్లా తయారు చేసి పెట్టుకున్నామంటే ఇవన్నీ మంచిగా చక్కగా డీప్ ఫ్రై చేయొచ్చు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆయిల్లో నుంచి తీసేయండి. అంతే, చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి, మంచిగా క్రిస్పీగా ఉన్నాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలు ఎప్పుడైనా snacks చేయు అని అన్నప్పుడు ఈ విధంగా kaaramgavvalu తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని నేను చెప్పిన విధంగా తయారు చేయండి. మీరు కూడా టేస్టీ టేస్టీ క్రిస్పీ gavvalu తయారు చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి gavvalu ఎలా వచ్చాయో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మైదా పిండితో స్వీట్ gavvalu కూడా తయారు చేస్తారండి. మీరు స్వీట్ gavvalu ఎలా తయారు చేస్తారో తెలుసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ క్లిక్ చేసి ఎలా చేశానో చూడండి. అయితే ఇలా kaaramgavvalu డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దీనిపై నుంచి కొంచెం గరం మసాలా జల్లుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. నేను గరం మసాలా కొంచెం దీనిపైన చల్లుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను, టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీరు ఇలా ఇష్టం లేని వాళ్ళైతే పిండిలోనే కొంచెం గరం మసాలా యాడ్ చేసి పిండి తడుపుకోవాలి. అంటే ఉప్పు కారం ఇవన్నీ వేసుకుంటాం కదా, అప్పుడే కొంచెం గరం మసాలా పిండికి సరిపడా వేసుకొని తడుపుకున్నట్లయితే అలా కూడా మంచిగా ఉంటాయి. నేనైతే ఇలా పైనుంచి జల్లి కలుపుకున్నాను. అంతే అండి, క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే kaaramgavvalu తయారైపోయినట్టే. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.